నేనండి, నా పేరు KGS మాథ్యూస్. ఈ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం పెట్టిన దాంట్లో దానికి జనరల్ సెక్రటరీ నేను. రామచంద్ర హై స్కూల్ స్టూడెంట్ నేను. ఆ స్టూడెంట్ ఫైర్ అక్కడ ఫైర్ అయినప్పుడు నేను ఉన్నది నేను. ఆడిటోరియంలో ఉన్నప్పుడు లక్ష్మీకాంతమ్మ, పివి నరసింహారావు, వెంగళరావు గారు, కొండ లక్ష్మణ్ బాబు, నూకల రామచంద్ర రెడ్డి, ఆశీర్వాదం, కమల్ ఖాన్ పాషా వీళ్ళందరూ లోపల ఆడిటోరియంలో ఉన్నారండి. వెంగళరావు గారికి హోమ్ మినిస్టర్ ఇవ్వడంతోనే ఈ అలజడి జరిగింది అన్నట్టు. అంటే మనకు ఇంత ఉద్యమం నడిపించింది చేసి వెంగళరావు గారు, చెన్నారెడ్డి గారు నడిపించిండ్రు. ఇప్పుడు మనల్ని విరమించమంటున్నారని చెప్పేసి మేము అందరం కలిసి ఆడిటోరియం మీదకి వచ్చినామండి. హై స్కూల్ స్టూడెంట్, కూలేన్ స్కూల్ అంటూ నైన్ ఇంక్లేన్ అక్కడ మొత్తం అందరం వచ్చిందండి. వచ్చి గేటు పడి నెడుతూ ఉంటే మొన్న అన్నాడు భీమయ్య అంటాడు, మహా దుర్మార్గుడు అన్నట్టు వాడు, మహా మొండి మనిషి వాడు. గేట్ ఎక్కి వాడు చూస్తే అంటే గేట్ ఇరిగిపోయింది. తిరుపతి రెడ్డి సిఐ గారు ఉన్నాడు. ఏ ఏ నెట్టద్దు నెట్టద్దు లాట్ చార్జ్ చేస్తాం, కర్రలు ఇసురుతున్నా కానీ వీడు భీమయ్య ఏం చేసిండు, రాయి తీసుకోడితే తిరుపతి రెడ్డి గారు తలకాయ పలిగిపోయింది. అప్పుడు వెంటనే ఫైట్ స్టార్ట్ అయింది. వెంగళరావు గారు మనకు హోమ్ మినిస్టర్ ఇచ్చిందని చెప్పేసి విరమించమని చెప్పి, అయినా విరమించమని చెప్పి మేము స్టూడెంట్స్ ఆ లోపలనే కాషాయ గారు వంద మందిని తీసుకొని అక్కడికి వచ్చిండు. అది అది కొంత ఆయనకు ఈర్ష ఉండి ఫైర్ చేయమని చెప్పిండు. మన చెన్నారెడ్డి గారికి ఆయనకి గవర్నర్ పోస్ట్ ఇచ్చిండు, మన వెంగళరావు గారికి ఏమో హోమ్ మినిస్టర్ ఇచ్చిండు. మనం విరమించమంటే విరమించమని చెప్పినాం. కమల్ ఖాన్ ఆశీర్వాదం వీళ్ళంతా మాకు మార్గదర్శులు ఉండే, దొన్నల పాపారావు, పాషా ఉండి, నూకల రామచంద్ర రెడ్డి వీళ్ళంతా వీళ్ళంతా మనం రమ్మకూడి ఇలా హుషారుగా ఉన్న మనుషులు ఏరుకున్నారండి. అందులో నన్ను తీసుకున్నారు. నేను చెన్నారెడ్డి గారితో వీళ్ళతో వీళ్ళతో ఆశీర్వాదంతో తిరిగి ప్రతి దాంట్లో పాల పాలు పంచుకుంటూ ఉండేవాడిని. కలెక్టర్ దగ్గర నుంచి కూడా మాకు లెటర్ వచ్చింది, మేము ఉన్న ఉన్నట్టు స్పాట్ లో ఉన్న వాళ్ళు ఎవరు, దెబ్బలు జరిగింది ఎవరికి, ఫైరింగ్ జరిగినప్పుడు ఐదుగురు అండి. కందుకూరు మదనయ్య కూడా బతుకున్నాడు, కందుకూరు మా గంధం సత్యనారాయణ చచ్చిపోయిండు, కోడం కొమరయ్య చచ్చిపోయిండు, రాజారావు మన నేతాజీ మార్కెట్ ఆయన చచ్చిపోయిండు, సాంబయ్య అండి మన వరలక్ష్మి డిపో బుక్ షాప్ అతను అతనికి కూడా అతను కూడా చచ్చిపోయిండు. ఐదుగురు గాయాలు తగిలితే నలుగురు చనిపోయిండు. ఇప్పుడు కందుకూరు మదనయ్య ఒక్కడే బతుకున్నాడు. అతనికి కాంపెన్సేషన్ కావాలా? మేము ఉద్యోగం పాల్గొన్నాం, దెబ్బలు తిన్నాం, పోలీస్ స్టేషన్ పోయినాం, అప్పుడు వాడు ఎఫ్ఐఆర్ లేవు, తీసుకెళ్లి మూయడమే. సుధమా గారు ఉండే, తిరుపతి రెడ్డి సిఏ ఉండే, మేము వీళ్ళు మమ్మల్ని తొక్కి తొక్కి high school Ramachandra school student నేను విన్నారండి. అప్పుడు నన్ను పిలిచి బయటికి పిలిచి గాజులు కుంకుమ పెట్టి నన్ను రేషం వచ్చాడు తీసి నడుపురా అని చెప్పి అన్నారు. సంబాని చంద్రశేఖర్, రామరాజ్ శాస్త్రి, భద్రాద్రి, రామ రామలక్ష్మణు వీళ్ళంతా పాల్గొన్నామండి. మన హాస్పిటల్ చంద్రశేఖర్ కూడా ఉన్నాడంట, చంద్రశేఖర్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు. కానీ రామచంద్ర స్కూల్ నుండి కీలక పాత్ర వహించింది నేను. టెన్త్ క్లాస్ అప్పుడు చదువుతున్నా, నాకన్నా సీనియర్లు ఉండేది, లెవెన్త్ క్లాస్ ట్వెల్త్ క్లాస్ బయటకు రాలేదు. నాకు కుంకుమ గాజు పంపించిన నేను వచ్చిన తర్వాత అందరు బయటకు వచ్చిన తర్వాత మొదలు సుధామని పిలిచి నన్ను పండబెట్టి తొక్కిచ్చిందండి హెడ్ మాస్టర్ రామారావు గారు. ఆ పాదే ఆ తొక్కిడంతోనే మొత్తం స్టూడెంట్లు అలజడి వచ్చేసింది. అరే మన మనిషిని తొక్కిచ్చిన స్టూడెంట్లు అని చెప్పేసి తిరగబడి అప్పటి నుండి అందులో పార్టిసిపేట్ అవుతున్నాం. ఇక దాని కీలక పాత్ర వహిస్తూ నడిపిస్తున్నాం. శాంతారాం గారు ఎక్కడ పోయినా కానీ పిలుస్తుండేవాడు, నేను చేసేది నేను చేస్తుండే, ఆశీర్వాదం మైండ్ మైండ్ చూసేవాడు, కమల్ ఖాన్ పాషా మార్కెట్ ఏరియా చూసేవాళ్ళు. కమల్ ఖాన్ గారు మెయిన్ అండి, దీనికి మెయిన్ పాత్రదారు ఆయన, ఆయన ముందు నడిచింది ఆయనే, మార్గదర్శకుడు, ఆశీర్వాదం. వాళ్ళిద్దరి గురించి కూడా చనిపోయినా కానీ వాళ్ళిద్దరు చిహ్నం పెట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మార్కెట్ ఏరియాలో కమల్ ఖాన్ విగ్రహం, ఆశీర్వాదం వచ్చింది రామారావు పెట్టాలనుకున్నాం. ఈ చనిపోయిన వాళ్ళు దస్తగిరి దస్తగిరి వచ్చేసి నా పది ఫీట్ల దూరంలో అండి. వాడు జామ చెట్టు యాప చెట్టు కలిసి ఉన్నది. ఆ లంబడి గుడిసె మీకు ఫైర్ కావడం తలికి టాప్ కనుక పడ్డాడు. అక్కడ నా ముందు పడితే వాళ్ళ దగ్గర పోయేటట్టు కూడా లేదు. కర్రలు విసురుకుంటూ లాట్ చార్జ్ అవుతుంది. నేను రాగి చెట్టు అక్కడ ఉన్నది, మన రామచంద్ర స్కూల్ పోయే తోవలో రాగి చెట్టు ఉన్నప్పుడు సైకిల్ పంచర్ చేసే చలంలో నేను దాక్కుని ఉన్నాను. వాడు వాడు రామచంద్ర అంటాడు అక్కడ పడిపోయిండు, దస్తగిరి ఇక్కడనే పడ్డాడు. కనీసం వాళ్ళ దగ్గర పోయే పరిస్థితి లేదు. కానీ కందుకూరు మదనయ్యకు ఇంకో ఇక్కడ తగిలింది. ఇప్పుడు ఫోటోస్ ఫోటోస్ పెడతా మీకు. సరిగా మానం దగ్గర తలితే అది ఆయన దామరకొండ మల్లయ్య ఇప్పుడు మున్సిపాలిటీ దగ్గర షాప్ పెట్టుకున్నాడు, గడ్డం ఉంటుంది, మీసాలు ఇట్లుంటాయి. ఆయన పట్టుకొని పోయి ఆ లంబడ గుడిసె అంటే తమ్మిశెట్టి రాములు గారి ఇంటి ముందుకు తీసుకెళ్లి ఒక లంబడా మీద చీర గుంజి కట్టిండండి. ఇది స్పాట్ లో ఉన్నోని నేను, ఈ కళ్ళతో చూసిన నేను, ఇది కీలక పాత్ర నేను రిజిస్ట్రేషన్ చేసి ఇప్పుడు బాడీ పెట్టా. నా joint secretary Yadagiri, treasurer Jayaraju, president bed మీద ఉన్నాడండి హరిగోపాల్, నా అడ్వైజర్ అయిన కూసల కృష్ణారావు. కూసల కృష్ణారావు మీకు తెలుసా అండి, స్వీట్ కొట్టు ఉంటాడు, బాడీ బిల్డర్ కూసల కృష్ణారావు గారు. తర్వాత తాండ్ర తాండ్ర కృష్ణార్జున రావు మాకు అడ్వైజర్ ఉన్నారు. మా బాడీ అంతా ఫామ్ చేసి అట్లే పద్ధతిగా నడుస్తున్నాం. మేము కలెక్టర్ గారు అడ్మిట్ కలెక్టర్ గారు సబ్మిట్ చేసినాం మా బాడీ ఇదే అని. కలెక్టర్ గారు ఇచ్చిన లెటర్ మీకు చూపెడతా. కలెక్టర్ గారు ఏం చేసిన మీరు వెళ్ళి సెక్రటరియట్లో పోయి కలవండి అంటే ఆ లెటర్ తీసుకుని పోయి కలిసినాం. ఉద్యమంలో మేము కీలక పాత్ర వహించి మాకేం లేదండి, రెండు వందల యాభై గజాల స్థలం కావాలా, పెన్షన్ కావాలా, మేము ముసలోళ్ళం కాబట్టి బస్సులో ట్రైన్లో మాకు మినహాయింపు ఉండాలా, పాస్ ఆరోగ్య కార్డు ఉండాలా. ఈ చనిపోయిన వాళ్ళిద్దరికి దస్తగిరి రామచంద్రకి దయచేసి వాళ్ళకు ముందు ఇప్పించండి. ఈ ఐదుగురు పోలీస్ గుంట్లో దెబ్బతిన్న వాళ్ళు ఒక కందుకూరు మదనయ్య ఒక్కడే బతుకున్నాడు, ఆయనకి బతుకున్నాడు కాబట్టి ఆయనకైనా ఇవ్వండి, ఆయన తరపున ఏమైనా కాంపెన్సేషన్ ఇవ్వాలా. ఈ చనిపోయిన నలుగురు ఉన్నారు, ఎవరండి? కోడం గంధం సత్యనారాయణ, కోడం కొమరయ్య, రాజారావు, సాంబయ్య. వీళ్ళ నలుగురికి ఏమి ఇస్తారో అది ప్రభుత్వం తరపున ఇప్పిస్తే చాలా బాగుంటుందని మేము వేడుకుంటున్నాం.